కొడాలి నానిగాడు ఏదో ఇష్టం వచ్చినట్టు మురిగాడు. chandrababu naidu గారికి ఏదో మతిమరుపు వచ్చింది. నిన్న బహిరంగ సభ లోకేష్ గారి పవన్ కళ్యాణ్ గారి బహిరంగ సభ సక్సెస్ కాలేదు, అది పెద్ద లెక్కలు, మేము ఉమ్మేస్తే కొట్టుకొని పోతారు. ఈ సందర్భంగా కొడాలి నానికి ఒకటే తెలియజేస్తా ఉన్నా, అయ్యా కొడాలి నాని, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మీ మొహాన ఉమ్మేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ మీరు ప్రజల ఇళ్ల వద్దకు వెళ్తే మీకు ఉమ్మేస్తున్నారు. ఆల్రెడీ మీ బస్సు యాత్ర కాస్త తుస్సు యాత్ర అయింది. సిటీ బస్సులు నిండుతున్నాయి కానీ నగరాల్లో మీ వైకాపా బస్సులు మాత్రం నిండటంలా. ఇప్పుడు అది మీ నాయకులే ఎక్కటల్లా, మీ కార్యకర్తలు దాకపోయారు. మీరన్నీ ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. నువ్వేదో మాట్లాడబోతా ఉన్నావు. నువ్వు నీకు ఇంకా సిగ్గు శరం అనిపించ. నీ ఉద్యోగం బీకేసి నేను పశువులు కొట్టంలో పడేసినా కూడా నీకు ఇంకా సిగ్గు రాలా నీకు. నువ్వు గుడివాడ ప్రజలకి క్షమాపణ చెప్పాలి ముందుగా కూడా. లోకేష్ గారి పాదయాత్ర గురించి నువ్వు మాట్లాడే స్థాయి నీకుందా? లోకేష్ గారి ఓటమి గురించి అంటావు, పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడిపోయారంటావు, అసలు ఓటమంటే ఎరుగని కుటుంబం వైఎస్ కుటుంబం అని మాట్లాడుతూ ఉన్నావు. నీకు చదువు సంధ్య లేని వ్యక్తివి నువ్వు, నీకు అక్షర జ్ఞానం లేని వ్యక్తివి నువ్వు, నా పక్కన సున్నా పెడితే డమ్ అనే రకం నువ్వు. నువ్వేంది, నీ బతుకేంది? నువ్వు చదివింది 6వ తారీఖు 6వ తరగతి 60 సార్లు తప్పినట్టున్నావు నువ్వు. నీకు తెలుసా అసలు నీ బతుకేంటో నీకు తెలుసా? నువ్వు గాంధీ పార్కులో ఆగి ఉన్న లారీల్లో డీజిల్ తీసే దొంగవి. నిన్ను మా వర్లరామ ఎన్నిసార్లు పట్టుకున్నాడు నిన్ను? నువ్వు అలాంటి వాడి కాలం కలిసి వచ్చి నువ్వేదో ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే పెట్టాయావు. 2 సార్లు chandrababu naidu గారు బూట్లు నాకితే 2 సార్లు బీఫామ్ ఇచ్చాడు. chandrababu naidu గారు దయతో ఎమ్మెల్యే అయ్యావు నువ్వు. నువ్వు తర్వాత జగన్ ఫిరాయించి ఇవాళ ఏదో ప్యాలెస్కి కుక్కలాగబడి ఉండి మాట్లాడతా ఉన్నావు. నిన్న రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఆంబోతు రాంబాబు సత్తెనపల్లి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి విజయనగరం జిల్లాలో పోలిపల్లిలో లోకేష్ గారి బహిరంగ సభ సక్సెస్ కాలేదు, ఫెయిల్ అయిందని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు పేరాడు. బహిరంగ సభలు ఏర్పాటు చేయడం కాదు, దమ్ముంటే పోటీ చేయాలి. పవన్ కళ్యాణ్ 2 చోట్ల ఓడిపోయాడు, లోకేష్ ఓడిపోయాడు అని పిచ్చి పిచ్చిగా మతి భ్రమించి ఆ సభ సక్సెస్ చూసి వైకాపా నాయకులందరూ కూడా మతి భ్రమించింది. దాంట్లో ప్రథముడి అంబటి రాంబాబు. అయ్యా అంబటి రాంబాబు, మంగళగిరిలో లోకేష్ గారు ఓడిపోయారని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. అట్లా పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల ఓడిపోయారని చెప్పి మాట్లాడుతా ఉన్నావు. ఈ సందర్భంగా నీకు ఒకటే గుర్తు చేస్తా ఉన్నా అంబటి రాంబాబు, నువ్వు 89 రాజకీయ ప్రవేశం చేశావు. 89 కాంగ్రెస్ వేవులు అందరూ 20,000 25,000తో గెలుతుంటే చచ్చి బతికి రేపల్లెలో 6,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందావు నువ్వు. ఆ తర్వాత తిరిగి 94 ఎన్నికల అసెంబ్లీలో అక్కడి నుంచి పోటీ చేస్తే ప్రజలు నిన్ను తరిమి కొట్టారు. నీ బతికేంది అక్కడ? నువ్వు పోటీ చేస్తే రేపల్లెలో 94లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముమ్మనేని వెంకట సుబ్బయ్యకి 27,000 మెజారిటీ వస్తే నీకు వచ్చిన ఓట్లు 22,000.
నీకు వచ్చిన ఓట్లు పోలైన ఓట్లు అంటే ఆయన మెజార్టీ ఓట్లు కూడా రాలేదు. సిగ్గుపడాలి నువ్వు. దేంటన్నా దూకాలి, నీళ్లు లేని బావి చూసుకుని దూకు ఆ సత్తెనపల్లిలో. మళ్ళా తర్వాత 99లో ఎన్నికలు జరిగినాయి, మళ్ళా పోటీ చేసావు నువ్వు అక్కడే. అక్కడ కూడా అప్పుడు సేమ్ సీన్ రిపీట్ అయ్యింది. మొమ్మనేని వెంకట సుబ్బయ్య గారు 20,000 మెజారిటీతో గెలిస్తే నీకు వచ్చింది 18,000 ఓట్లు ఏమో. ఆ రోజు కూడా ఆయన మెజారిటీ ఓట్లు నీకు రాలా. అంటే నిన్ను మీ సొంత నియోజకవర్గం రేపల్లె ప్రజలు చెప్పులు చీపురులతో తరిమి కొట్టారు. అక్కడి నుంచి కొడితే సత్తెనపల్లి వచ్చి పడ్డావు. సత్తెనపల్లి ఒకసారి ఓడిపోయావు. నువ్వు మొన్న గెలిచావు 2019 వేవులు. నువ్వు 89లో ఎమ్మెల్యే అయ్యావు. మళ్ళీ ఎప్పుడు అయ్యావు? 2019లో అయ్యావు. 30 సంవత్సరాలు పట్టింది నువ్వు ఎమ్మెల్యే కావటానికి. సిగ్గుందా? 30 సంవత్సరాలు రాజకీయాలు ఉంటే రెండోసారి ఎమ్మెల్యే అయ్యావు. అంటే నీ పరిస్థితి, నువ్వంటే ప్రజల్లో ఉండే అభిమానం ఎటువంటిదో ఒకసారి చెక్ చేసుకో. 89లో ఎమ్మెల్యే అయినోడి మళ్ళీ 30 ఏళ్ళు అయింది నీకు ఎమ్మెల్యే అవటానికి. ఈ మధ్యలో నీతోటి ఫ్రెండ్స్ ఆ పార్టీ ఈ పార్టీ ఏ పార్టీ ఉన్నా 6 సార్లు 5 సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు. నీకు సిగ్గు అనిపించటం. నువ్వు మళ్ళీ లోకేష్ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడతావా? నీకు సిగ్గుందా? 2004లో కాంగ్రెస్ వేవొస్తే ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు నీ టికెట్ కోసం ప్రయత్నం చేశాడు ఢిల్లీలో. అసలు నీకు నిన్ను చూసి ఏఐసిసి ఒక నిబంధన విధించింది, 20,000 పైచీలకు ఓట్లతో గతంలో ఓడిపోయిన వాడు ఎవడు కూడా అప్లికేషన్ పెట్టబాకండి. వాళ్ళు గనక ఆంధ్రప్రదేశ్ గాంధీ భవన్ కానీ ఏఐసిసి ఢిల్లీ దగ్గరకు వస్తే తుపాకీతో కాల్చిపారేయమంది. అసలు నీ దెబ్బకి చాలా మంది పాపం ఇదైపోయారు. నువ్వు 2 సార్లు 20,000 పైచీలకు ఓట్లతో ఓడిపోయిన వ్యక్తివి, ఓటమికి బ్రాండ్ అంబాసిడర్ నువ్వు. మాట్లాడతావా ఓటమి గురించి? అప్పుడు అందరూ రాజశేఖర రెడ్డిని ఎగతాళి చేశారు. నువ్వు భగీరథ ప్రయత్నం చేసినా తన సీట్ ఇవ్వరన్నా, ఇక తప్పదు రాంబాబు ఉండాలనుకుంటే కనుక పులివెందుల సీటును వెయ్యి, అక్కడ తప్ప ఎక్కడా కూడా అతను నెగ్గే పరిస్థితి లేదని హాస్యమాడి ఎగతాళి చేశారు రాజశేఖర రెడ్డి గారిని. అట్లానే 96 ఎన్నికల్లో రాజశేఖర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీద చచ్చి బతికి బయటపడ్డాడు. పులివెందుల్లో 60,000 ఓటు రిగ్గింగ్ చేస్తే కేవలం 5,000 ఓట్లతో పార్లమెంటు సభ్యుడిగా బయటపడ్డాం. 2014 ఎన్నికల్లో chandrababu naidu చేతిలో జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోయింది ప్రభుత్వం రా. అట్లానే విజయమ్మ, మీ నాయకుడి తల్లి విజయమ్మ 1,00,000 ఓట్ల తేడాతో ఓడిపోయింది. మీ నాయకుడు బాబాయ్ వివేకానంద రెడ్డిని, మీరు మద్దతు చేసిన వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఓడించాం. అట్లానే మీ పులివెందుల అభ్యర్థిని పులివెందుల గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో, రాయలసీమకు సంబంధించిన గ్రాడ్యుయేట్ ఎలక్షన్ లో మేము పులివెందులకు చెందినటువంటి రాంభూపాల్ రెడ్డిని పెట్టి చిత్తు చిత్తుగా ఓడించాం మొన్న. అయినా సిగ్గులేదా మీకు? ఓటమిల్లో మీరు బ్రాండ్ అంబాసిడర్ జగన్ కుటుంబం. జగన్ కుటుంబంలో ఎవరు అందరూ chandrababu naidu చేతిలో ఓడిపోయిన వాళ్ళే. ఒక రాజశేఖర రెడ్డి 96 పార్లమెంటు చచ్చి బతికి గెలిచాడంటున్నా 5,000 ఓట్లతో. నువ్వా అడిగేది? మీరా?